ముఖ్యమంత్రిగా ఉన్న ఓ నాయకుడు అరెస్టు అయి జైలుకు వెళ్తే ఆ రాష్ట్రంలో పాలన ఎలా జరుగుతుంది? కొత్త ముఖ్యమంత్రిని ఎన్నుకుని వ్యవహారాన్ని నడిపించొచ్చు. కానీ ఆమ్ ఆద్మీ పార్టీ మాత్రం ఆ విషయంలో సరికొత్త నిర్ణయం తీసుకుంది. సీఎం కేజ్రీవాల్ జైలు నుంచే పాలన కొనసాగిస్తారని ఆ పార్టీ నేతలంటున్నారు. ప్రస్తుతం ఈడీ కస్టడీలో ఉన్న ఆయన అక్కడి నుంచే పాలన కొనసాగించారని ఓ ప్రకటన విడుదల చేశారు. ఢిల్లీ మంచినీటి సరఫరా విషయంలో సీఎం కేజ్రీవాల్ సంబంధిత మంత్రి, అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఓ నోట్ రూపంలో జలవనరుల శాఖ మంత్రి అతిషి మార్లేనాకు ఆయన తన ఆదేశాలు పంపించారు. ఇలా కూడా చేయొచ్చా? గతంలో ఇలాంటి క్లిష్ట పరిస్థితులు ఎప్పుడూ ఎదురుకాలేదు. ఇటీవల జార్ఖండ్ ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్ అరెస్టు సమయంలో ఆయన తన పదవికి రాజీనామా చేశారు. జార్ఖండ్ ముక్తి మోర్చా చాంపై సోరెన్ని సీఎంగా ఎన్నుకుంది. అక్కడ పాలన కొనసాగుతోంది. కానీ ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ మాత్రం కేజ్రీవాల్ రాజీనామా చేసే ప్రసక్తే లేదని చెబుతోంది. ఆయనపై ఆరోపణలు రుజువు కాలేదని, అందుకే సీఎంగా ఆయనే కొనసాగుతారని అంటున్నారు ఆప్ నేతలు. మరోవైపు కస్టడీ నుంచి పాలన అనేది అసంబద్ధం అంటున్నారు నిపుణులు. కేజ్రీవాల్ రాజీనామా ప్రకటిస్తే అదే పార్టీకి చెందిన మరో ఎమ్మెల్యే సీఎంగా ప్రభుత్వాన్ని నడపొచ్చని సీనియర్ అధికారి, ఢిల్లీ మాజీ చీఫ్ సెక్రటరీ ఉమేష్ సైగల్ తెలిపారు. ఒక వ్యక్తి కారాగారం లోపల నుంచి ప్రభుత్వాన్ని నడపడానికి జైలు మాన్యువల్ అనుమతించిందని స్పష్టం చేశారు. టెక్నికల్గా తాను పాలన కొనసాగిస్తున్నట్లు కేజ్రీవాల్ ప్రకటించుకున్నా రాజ్యాంగబద్ధంగా ఎలాంటి పరిణామాలు జరుగుతాయో వేచి చూడాలి.